శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశువోదనాంత స్నానముదృశమూర్జిదోహాన ధనుర్వాగస్మాన్న వశిష్ఠతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య ఎలనామ ఋషి గోత్రోభవస్య నామధేయస్య
ఎలనామరుషి వనం రాఘవేశ్వర
వనం రాఘవేశ్వర నామధేయస్య సహ ధర్మపత్ని ఆనందీ నామ్ని పుత్రపౌత్ర చైతన్య నామధేయస్య సదాశివ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య భయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆనంది చై చైతన్య సదాశివ
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ.
Amma Nanna Anada Ashramam దగ్గర చూశాను. ఇక్కడ చాలా క్లీన్గా, నీట్గా, మెయింటెనెన్స్ చాలా బాగుంది. మానవ సేవే మాధవ సేవ అనే అన్న నినాదానికి ఇక్కడ ఆదర్శంగా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఫౌండర్ వాళ్ళు, వాలంటీర్స్ అందరూ చాలా చక్కగా ఉంది. ఇక్కడ అనాథల కోసం మానవ సేవ, దీని పక్కనే ఉన్న పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయం, అక్కడ మాధవ సేవ చాలా చక్కగా అక్కడ కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అది త్వరలో ఓపెన్ అవుతుంది. ఆ గుడి కూడా ప్రతిష్టాపన చేసి నవంబర్ ఒకటో తారీఖున అది అక్కడ ఆ గుడి పుణ్యలింగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. దానికి సహకరించగలరని దాతలు ఇక్కడ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు వాలంటీర్స్ కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ మన పట్టణ ప్రాంతంలో కానీ మన తెలంగాణ రాష్ట్రం నుంచి అందరూ సహకరించండి. చాలా చక్కగా చేస్తున్నారు ఇక్కడ.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.